అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము finance problems ఉండే వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తున్నాం. ఆర్థిక నష్టాలు అంటే బాగా సంపాదించి నష్టాల్లో కూరుకుపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని బయటపడేసేదానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఆర్థిక నష్టాలు, మనం ఎంత సంపాదించినా డబ్బులు లేవు అన్నారనుకో, నిన్ను ఎవరు గౌరవించరు, సొసైటీలో వాల్యూ ఉండదు. అందువల్ల మీరు ఏం చేయాలి? సొసైటీలో వాల్యూ రావాలంటే డబ్బు సంపాదించాలి. ఎలా సంపాదించాలి? చతుర్విధ పురుషార్థాలని చెప్పారు. ధర్మం, అర్థం, కామం, మోక్షం. ధర్మముతో అర్థం అంటే డబ్బు సంపాదించాలి. అంతేగాని అధర్మంగా, అక్రమంగా, అన్యాయంగా వేరే వాడిని దోచేసి, దొంగిలించి అట్లా సంపాదించాలని చెప్పాల శాస్త్రం. ఎటు సంపాదించాలని చెప్పింది? ధర్మంగా. ధర్మంగా సంపాదించింది నీకు నిలబడుతుంది, అధర్మంగా సంపాదించింది వెంటనే ఖర్చు అవుతుంది. అధర్మంగా సంపాదించిన వాళ్ళకి ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉంటాయి, అవి తగ్గను కూడా తగ్గవు. అది ధర్మంగా సంపాదించిన వాళ్ళకి ఆర్థిక నష్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వాస్తులో సొల్యూషన్స్ మీకు చెబుతున్నాను, వినండి జాగ్రత్తగా, అన్ని పరిశీలించి. ధనం మూలం మిదం జగత్ అంటారు. ధనం ఉండాలి, అందరి దగ్గర ధనం ఉంటేనే మిమ్మల్ని అందరు గౌరవిస్తారు. బంధువులైనా కానీ, ఫ్రెండ్స్ అయినా కానీ, పొలిటికల్ వాళ్ళైనా కానీ, ఎవరైనా నీ దగ్గర డబ్బు ఉంటేనే గౌరవం. డబ్బు లేకపోతే నీకు గౌరవం ఉండదు. ఎక్కడికి పోయినా నిన్నెవ్వరు పలకను కూడా పలకరు, అటు చూసి వెళ్తుంటారు. నువ్వేదైనా అప్పు అడుగుతావు అనుకున్నావు అనుకో, ఎవరిని వస్తారు నీ దగ్గరికి? ఎవ్వరు రారు. నువ్వు అప్పు ఇచ్చినా కూడా ఇబ్బందే, అప్పు ఇవ్వడం కూడా నేరమే. అప్పు ఇస్తే మనం శత్రువుని చేసుకున్నట్టే వాడు. అది అప్పు ఇయ్యవద్దు, అప్పు తీసుకోనవద్దు. ఈ పాలసీని ఫాలో కండి, పైకి వస్తారు. అది ఇకేంటి ఇక్కడ finance problems ఇప్పుడే చెప్పుకున్నాం మనం. ధనం మూలం మిదం జగత్, అన్నీ ఆ ధనంలోనే ఉన్నాయి. డబ్బు లేనివాడు డబ్బుకు పనికిరాడు అని సామెతలు ఉన్నాయి కొన్ని. ఆ సామెతలన్నీ కూడా జాగ్రత్తగా మనం పరిశీలించినట్టయితే అన్నీ ఎప్పుడూ వ్యాలిడ్ అయ్యి లైఫ్ లాంగ్ వ్యాలిడ్ అనమాట. ఎన్ని సంవత్సరాలు పోయినా ఆ సామెత వ్యాలిడ్, హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడ్. మన సామెతలు ఏం చిన్న సామెతలు కాదు, ఎంతో అనుభవంతో రాసిన సామెతలు ఇవి. అందువల్ల మీరు జాగ్రత్తగా మీరు ఈ వీడియోని పరిశీలించండి. Financial problems ఉన్న వాళ్ళంతా ఒక గట్టుకు రండి, బయటపడండి.
దీంట్లో ఈ financial problems మనీ గురించి వచ్చేటప్పుడు ఎక్కడైతే మనం జాగ్రత్తగా వాస్తు లోపాలు చేస్తామో అప్పుడే ఇవన్నీ వస్తాయి. వాస్తు అనేది ఒక సొల్యూషన్ ఇస్తుంది, ఆస్ట్రాలజీ ఒక సొల్యూషన్ ఇస్తుంది, పుట్టుమచ్చలు ఒక సొల్యూషన్ ఇస్తుంది, ఫేస్ రీడింగ్ ఒక సొల్యూషన్ ఇస్తుంది, ఆస్ట్రాలజీ వాళ్ళు ఒక సొల్యూషన్ ఇస్తారు, రంగశాస్త్రం అది ఒక సొల్యూషన్ ఇస్తుంది. ఇట్లా ఏ శాస్త్రమైనా నీకు సొల్యూషన్ ఇస్తుంది. దాంట్లో పరిణత ఉండాలి వాళ్ళకి. అంటే కొంచెం వాళ్ళకి అవగాహన ఉన్న వాళ్ళు చెప్తే అందులో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. శాస్త్రాన్ని తప్పుపట్టకూడదు ఎప్పుడు. మనం నేర్చుకోవటంలో, అండర్స్టాండ్ చేసుకోవటంలో, అవగాహన చేసుకోవటంలో ఏదైనా తేడా ఉన్నట్టయితే మీకు శాస్త్ర అవగాహన తక్కువ ఉంటుంది. అందువల్ల మీరు దాన్ని అండర్స్టాండ్ చేసుకోవాలి కానీ నాకు కుదరదు అనకూడదు అది. అందువల్ల మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి. శాస్త్రాన్ని పూర్తిగా అధ్యయనం చేసిన వాళ్ళైతే మీకు కరెక్ట్ సొల్యూషన్ ఇస్తారు అది. అందువల్ల ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాల అనుభవం, నలభై సంవత్సరాల అనుభవం ఉంది దీంట్లో మీకు చెబుతున్నా, తెలుసుకున్నా. మీకు ఇవన్నీ పాటించినట్టయితే మీకు ఎంతో ఉపయోగం. మీకే, ఎవరికో ఉపయోగం కోసం కాదు ఈ వీడియోలు చెప్పింది. ఎవరైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉంటారో వాళ్ళ కోసం, వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి, కొంచెం పైకి తీసుకురావడానికి, మీ కష్టాల నుంచి బయటపడేదానికి, నష్టాల నుంచి బయటపడేదానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఇందులో టెన్ పాయింట్ ఫార్ములా లాగా ఇచ్చాను. ఈ పది తేడాల్లో, వాస్తు తేడాల్లో మీ ఇంట్లో ఏ తేడా ఉంది అనేది చూడండి, దాన్ని సరి చేసుకోండి. మీరు ఎంపడే నార్మల్ పొజిషన్కి వచ్చేస్తారు. ఖచ్చితంగా ఈ టెన్ పాయింట్స్లో ఏదో ఒక పాయింట్ మీ ఇంట్లో ఉంటేనే ఆర్థిక నష్టం ఉంటుంది, ఫైనాన్షియల్ losses ఉంటాయి. అందువల్ల ఏది ఉందనేది తెలుసుకోవాలి. తెలుసుకొని దాన్ని ఎలా రెక్టిఫై చేయాలనేది రెక్టిఫై చేసుకున్నట్టయితే మీకు ఈజీగా బయటపడవచ్చు. అది అందువల్ల పాయింట్ బై పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి, తెలుసుకోండి, ఫాలో కండి, నలుగురికి చెప్పండి. మీకు నచ్చినట్టయితే, మీకు ఈ ప్రాబ్లం ఉన్నట్టయితే కామెంట్ రూపంలో మాత్రం కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే నచ్చితేనే షేర్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయొద్దు. అది అసలు పాయింట్లోకి వెళ్తా. ఫైనాన్స్ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు అంటే ఆర్థిక నష్టాలు, ఎక్కువ ఇబ్బందులు కలుగుతూ ఉండి వాళ్ళకి ఏ విధమైన పాలు పోకుండా అన్ని తట్ల నుంచి అప్పుల వాళ్ళు వాళ్ళ మీద పడి అవస్థ పెడుతుంటే, వాస్తులో కరెక్షన్ చేసుకుంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లం నుంచి బయటపడచ్చా? ఖచ్చితంగా బయటపడచ్చు, అందులో ఏం సందేహం. ఈ ఆర్థిక నష్టాలు మీకు ఎక్కడెక్కడ నష్టాలు వచ్చినాయో వాటినన్నింటినీ గెయిన్ చేసుకోవాలన్నట్టయితే మీ ఇంట్లో నేను చెప్పే పది సూత్రాలు చెప్తున్నాను. ఈ పది సూత్రాల్లో ఏదో ఒక సూత్రం మీ ఇంట్లో ఉంటేనే మీకు ఆర్థిక నష్టం వస్తుంది. ఆర్థిక నష్టం వచ్చిందంటే దాన్ని సరి చేసుకున్నట్టయితే ఆర్థిక లాభానికి వచ్చేదానికి ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం పోయి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ వస్తాయి. అందువల్ల మనం ఏమేమి తప్పులు ఉన్నాయి మన ఇంట్లో ఇవి సరి చేసుకొని ఆర్థిక లాభాలు పొందేదానికి ఏ విధంగా చేయాలనేది ఒక పాయింట్ బై పాయింట్ చదువుతా ఇప్పుడు. ఉత్తర వాయువ్యం నడక ఫస్ట్ పాయింట్ ఏంది? ఉత్తర వాయువ్యం నడక. ఇక్కడ నడిచినట్లయితే మీరు ఖచ్చితంగా మీకు financial problems వస్తాయి. అంటే ఉత్తర వాయువ్యంలో ఏదైనా డోర్ పెట్టుకొని కానీ గేట్ పెట్టుకొని కానీ ఏ విధంగా అయినా ఉత్తర ఈశాన్యం కాకుండా ఉత్తర వాయువ్యంలో నడక నడిచినట్లయితే మీకు ఖచ్చితంగా ఆర్థిక నష్టాలు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇకపోతే రెండవది టెన్ పాయింట్ ఫార్ములా లాగా చెబుతున్నా మీకు. ఇందులో రెండవ ప్రా రెండవది ఏమేమి ఎలాంటి వారికి వస్తుంది? వాయువ్యం మూత. ఈ జనరల్ గా ఏం చేస్తుంటారంటే ప్రహరీ గోడ నాలుగు తట్లు కడతారు, పడమర గోడ ఉత్తరం గోడ మీద కలిపి బాత్రూమ్ వేస్తారు. కొంచెం పెద్దది వస్తుంది బాత్రూమ్ అని చెప్తే గోడ ఖర్చు తగ్గుతుందని చెప్పగానే మీరు కొంచెం ఈజీగా టెంప్ట్ అవుతారు. బేల్దారి మేస్త్రి మాటలు విని మీరు ఈ విధంగా వాయువ్యం మూత వేసుకున్నట్టయితే ఆర్థిక నష్టాలు, financial problems వస్తాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా వాయువ్యం మూత వేయకూడదు. ఉత్తరం హద్దు మీద ఎలాంటి కట్టడాలు కట్టకూడదు. కట్టినట్టయితే మీరు ఫైనాన్షియల్గా ఇబ్బంది చితికిపోతారు. ఇంకోటి ఏంటంటే మూడో పాయింట్, ఈశాన్యం వంటగది పెట్టుకోవటం. ఆగ్నేయంలో ఉండాల్సిన వంట తీసుకొచ్చి ఈశాన్యంలో పెట్టారంటే మీకు అధిక ఖర్చులై, అంటే రాబడి కంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది. అట్లా ఉన్న డబ్బంతా ఆవిరైపోతుంది. ఇంట్లో ఒక్క రూపాయి కూడా నిలబడకుండా ఆర్థిక నష్టాలు పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఇకపోతే పశ్చిమ వాయువ్యంలో బావి దువ్వుకున్నట్టయితే, పెద్ద బావి దువ్వినట్టయితే అక్కడ అది కూడా మీకు financial problems, శత్రువులను కూడా పెంచుతుంది. ఇంకా ఈశాన్య వంటగది మీకు ఏం చేస్తుంది? ఉన్న డబ్బులు మొత్తం హారతి కర్పూరంలాగా కరిగిచ్చేస్తుంది. ఎంత వచ్చినా చాలని పరిస్థితి, అప్పు తీసుకురావాల్సిన పరిస్థితి. వాయువ్యం బావి ఉన్నట్టయితే మీకు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమే కాకుండా శత్రువులను కూడా అధికం చేస్తుంది.
ప్రతివాడు శత్రువే అయిపోతాడు మీకు. అందువల్ల ఎట్టి పరిస్థితులు కూడా పశ్చిమ వాయువ్యంలో బావి తవ్వుకోకూడదు. తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ తవ్వుకోవాలి కానీ తూర్పు కానీ ఉత్తరం కానీ తవ్వుకోవాలి కానీ పశ్చిమ వాయువ్యంలో బావి తవ్వకూడదు. ఇలానే మనకు మిగతా పాయింట్లు కూడా కొన్ని. ఇక్కడ ఐదో పాయింట్ ఏంటంటే ఉత్తర ప్రహరీ గోడ సహాయముతో ఎట్టి విధమైన నిర్మాణం చేసిన ఎడల, అంటే ఉత్తరం గోడ మీద ఏదైనా బరెల్ షెడ్ కానీ, లేదు ఇంకేదైనా కుక్కలకి షెడ్ కానీ, లేకుంటే ఇంకేదైనా బాత్రూమ్ కానీ ఉత్తరం గోడ మీదకి వేసేసి ఇటు పక్క ఇంటి గోడ కానిచ్చకుండా జాగ్రత్తలు పడతారు. కానీ ఉత్తరం గోడ మీద వేస్తారు. ఉత్తరం గోడ మీద వేసి ఏ విధమైన నిర్మాణం చేసినా వారికి financial problems తప్పవు. తర్వాత ఆరో పాయింట్, ఈశాన్యం మిగిలిన దిశల కన్నా ఎత్తు ఎక్కువైన యెడల, ఫ్లోర్ లెవెల్ ఉంటుంది, నేల మట్టం. చూడండి, మీరు ఈశాన్యం దగ్గర నుంచి వెనక్కి దొల్లినంటే నీళ్లు పడమరకి పోయినా, ఇటు తూర్పు నుంచి ఆగ్నేయం గుండా నైరుతికి పోయినా మీకు ఎట్టి పరిస్థితుల్లో ఫైనాన్స్ రూపాయి కూడా మిగలదు, అన్ని నష్టాలే వస్తాయి. చివరికి ఏ స్టేజ్ వస్తుందంటే తూర్పు ఎత్తు ఈశాన్యంలో ఎత్తు పెట్టినట్లయితే ఇల్లు కూడా అమ్మేసే స్టేజ్కి వస్తుంది, స్థిరాస్తులు మొత్తం అమ్ముకునే స్టేజ్కి వస్తుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈశాన్యం ఎట్టి పరిస్థితుల్లో ఎత్తు పెట్టుకోకూడదు, మెరక ఉండకూడదు, ఎప్పుడు పల్లంగానే ఉండాలి. ఎక్కడ పడ్డ నీళ్ళైనా ఈశాన్యానికే పోవాలి. నైరుతి పడ్డ నీళ్లు కానీ అక్కడి నుంచి పడమర గుండా వచ్చి పడమర వాయువు నుంచి ఇటు కిందకి ఉత్తరం గుండా వచ్చి ఇటు రావాలి. అటుపడ్డ నీళ్లు దక్షిణంగా వచ్చి ఆగ్నేయంగా తూర్పుగా వచ్చి ఈశాన్యానికి కలవాలి. అన్ని నీళ్లు ఈశాన్యానికి పోయినట్టయితే డబ్బు ఉంటుంది, ఆర్థిక నష్టం జరగదు. దీనికి ఇది జస్ట్ ఒక బండి మట్టితో కూడా సరి చేసుకోవచ్చు ఈ ప్రాబ్లం. అందువల్ల మనం ఈ ప్రాబ్లమ్స్ని ఎంత తొందరగా రెక్టిఫై చేసుకుంటే అంత తొందరగా మీరు financial problems నుంచి వస్తారు, బయటపడతారు. మరి ఇంకా కొన్ని పాయింట్స్ చూద్దాం. ఇకపోతే పశ్చిమం వైపు తూర్పు దిశ కన్నా ఎక్కువ ఖాళీ ఉంది అంటే తూర్పు రెండు అడుగులు మూడు అడుగులు వదిలి పడమర పక్క పది అడుగులు అట్లా వదిలేరు అనుకోండి, అట్లా ఖాళీ స్థలం ఉంది. తూర్పు కన్నా పల్లం ఉండి తూర్పు ఉండే నీళ్ళ కంటే వెనక పడమర డౌన్ ఉండి వెనక్కి వాటా ఉండినట్టయితే financial problems వస్తాయి.
నీరెప్పుడు తూర్పుకి ఈశాన్యానికి పోవాలే కానీ పడమరకి దక్షిణానికి పోకూడదు. ఇలాగన పల్లంగన ఉన్నట్టయితే ఇది పడమర పక్క పల్లం అంటే డౌన్, ఎత్తు తక్కువ ఉంటాం. అది తూర్పు పక్క ఎత్తు ఎక్కువ ఉంటాం, రైస్ హయ్యర్ లెవెల్ ఉంటాం. ఇట్లాంటివన్నీ కూడా మీకు ఆర్థిక నష్టాన్ని చేకూరుస్తాయి. ఇంకా కొన్ని పాయింట్స్. ఈ ఎనిమిదో పాయింట్ కానీ చూసినట్టయితే మీకు దక్షిణమయందు ఉత్తరం వైపు కన్నా ఎక్కువ ఖాళీ స్థలం కలిగి ఉండి ఉత్తరం కన్నా ఎక్కువ పల్లం అయిన ఎడల, ఇందాక మనం తూర్పు పడమర చూసాం, ఇప్పుడు ఉత్తరం దక్షిణం ఇట్లా చూడండి. ఉత్తరం ఎత్తు ఉండాలి, ఉత్తరం ఖాళీ స్థలం మూడు అడుగులు, దక్షిణం ఖాళీ స్థలం పది అడుగులు అట్లా ఉందనుకోండి ఇల్లు. ఉత్తరం ఎత్తు, దక్షిణం డౌన్, వెనక్కి వెళ్ళిపోతున్నాయి నీళ్లు. అట్లా పోయినట్టయితే financial problems వస్తాయి, ఆర్థిక నష్టాలు వస్తాయి. ఇవి ఇల్లు అమ్ముకునేదాకా, స్థిరాస్తులన్నీ అమ్మిన దాకా వదలదు ఇవి. అందువల్ల ఈ జాగ్రత్తలు పాటించాలి. ఇంకా కూడా కొన్ని పాయింట్లు చెప్తాను మీకు, జాగ్రత్తగా చూడండి. ఇక అరుగులు కడుతుంటారు బయట. జనరల్గా ఇది టౌన్స్లో ఇప్పుడు ఎక్కడ అరుగులు కట్టడంలో, విలేజెస్లో ఎక్కువ కడుతుంటారు బయట కూర్చునేదానికి సాయంత్రం. అంటే తూర్పు దిశ వైపు ఉన్న అరుగులు గర్భం కన్నా ఎత్తు అయిన ఎడల, ఇంట్లో ఫ్లోర్ లెవెల్ కంటే తూర్పు అరుగులు ఎత్తు కట్టారనుకోండి, సపోజ్ రెండు అడుగులు మీకు నేల మట్టం హైట్ పెంచారు, ఇది మూడు అడుగులు ఎత్తు పెట్టుకున్నారు, అట్లాంటప్పుడు ఈ సమస్యలు వస్తాయి, financial problems. అట్లనే అరుగులు పశ్చిమ వైపు, పశ్చిమ దిశ వైపు ఉన్న అరుగులు గర్భం కన్నా పల్లముగా ఉన్నట్టయితే, పశ్చిమ వైపు ఎప్పుడు కూడా ఫ్లోర్ లెవెల్ కంటే ఎత్తు ఉండాలి. అక్కడ అక్కడ పల్లమైనా ఆర్థిక నష్టమే. తూర్పు ఉండే అరుగు ఇంటి ఫ్లోర్ లెవెల్ కంటే తక్కువ ఉండాలి, ఇది ఎక్కువైనా ఆర్థిక నష్టం. ఈ పది పాయింట్లు జాగ్రత్తగా గమనించండి మీరు. ఖచ్చితంగా ఆర్థిక నష్టాలు, financial problems ఉన్న వాళ్ళ ఇళ్లలో ఈ పదిలో ఏదో ఒక పాయింట్ మిమ్మల్ని టచ్ చేస్తుంది. ఏ ఒక్కటున్నా కూడా మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చేదానికి ఆస్కారం. అందువల్ల ఏ ప్రాబ్లం ఉందో దాన్ని సరి చేసుకోండి. సరి చేయించేత కాకపోతే కింద నెంబర్ ఉంది, కాల్ చేయండి, సొల్యూషన్ చెప్తాం మీకు. సరి చేసుకున్నట్టయితే మీ ఫైనాన్షియల్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. పెద్ద ఖర్చు ఏమి ఉండదు.
అరుగులు కట్టారు, తీసి కొంచెం లెవెల్ తగ్గించుకుంటారు, లేదా ఒక అడుగు పెంచుకొని అడుగు కట్టుకుంటారు, మళ్ళీ అదే బండలు వేసుకుంటారు, లేదు నేల మట్టం పెంచుతారు. కొంత తక్కువ ఖర్చుతో మీ financial problems అన్ని సాల్వ్ చేసుకోవచ్చు. కోట్ల నష్టాలు పోతుంటారు దీని నుంచి. పోతే చివరికి తెలుసుకుంటారు. అప్పుడు దాకా వాస్తు అంటే ఏంటి అనేది నమ్మరు. అప్పుడు ఓహో ఇందులో ఏదో వాస్తు దోషం ఉంది అని తెలుసుకుంటారు. వాస్తు వాళ్ళని సంప్రదిస్తారు, సరి చేసుకుంటారు, ఫలితం పొందుతారు. అప్పటి నుంచి వాస్తు ఫాలో అవుతారు. కాస్త ముందు వెనక అంతే. శాస్త్రం అంటే అందరూ పాటించాల్సింది. కొంచెం ఫైనాన్షియల్గా సౌండ్గా ఉన్నవాళ్ళు కొద్దిగా వెనక ఆలో వెనక పడతారు. ఫైనాన్షియల్గా సౌండ్ లేని వాళ్ళు ముందు నుంచే జాగ్రత్తగా. అది తేడా. ఈ ఫైనాన్స్ అనేది చాలా ముఖ్యమైనది, అందరికీ అవసరమైంది. ఇది లేని దేనికి పనికిరాడు. డబ్బు లేదనుకోండి వాడి దగ్గర ఎవరు గౌరవించరు. బెల్లానికి ఈగలు ఎప్పుడు ముసురుతాయి? బెల్లం ఉంటేనే ఈగలు ముసురుతాయి. అట్లే మీ దగ్గర డబ్బులు ఉంటేనే మనుషులు వస్తారు, బంధువులు వస్తారు, అందరూ మీ ఫ్రెండ్స్ అవుతారు. అన్నీ ఇదంతా కూడా ఫైనాన్స్ ఉంటేనే. అందువల్ల మీ financial problems అన్నీ తొలగించుకోండి. మీ ఇంట్లో ఏ విధమైన లోపం ఉంది, దానివల్ల మీరు ఎంత నష్టపోయారు అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మిగతా వారు కూడా తెలుసుకుంటారు. అది తెలుసుకొని వాళ్ళు కూడా సరి చేసుకునే దానికి ఆస్కారం. ఇది తప్పులు సరి చేసుకునే దానికి చెప్పడమే కానీ మిమ్మల్ని భయపెట్టడానికి తీసిన వీడియో కాదు. మీ ఇంట్లో ఈ తప్పు ఉంది, సరి చేసుకోండి. Nothing is impossible, everything is possible. మన చేతిలో ఉంది, ఇది మార్చుకోగల శక్తి ఉంది మీకు. ఆ ఒక్కరవ జాగ్రత్తగా మంచి మాట విన్నట్టయితే మీరు మారిపోయేదానికి ఆస్కారం, ఫైనాన్షియల్గా సౌండ్ అయ్యేదానికి ఆస్కారం, లక్షాధికారి భిక్షాధికారి అయ్యేదానికి ఆస్కారం ఉంది. వీటిల్లోనే ఈ తేడా ఉన్నట్టయింది. దీన్ని సరి చేసుకుంటే మీరు మళ్ళా పునర్వైభవం పొందేదానికి ఆస్కారం. అందువల్ల నేను ఎన్నో ఇళ్ళు చూసిన తర్వాత కొన్ని పాయింట్లు పబ్లిక్ అందరికి చెప్పినట్టయితే నాకు ఫోన్ చేసే ప్రతి ఒక్కరు చెప్పే సమస్య ఏదంటే, ఎక్కువ మంది నుంచి వచ్చే సమస్యలు ఫైనాన్షియల్గా చితికిపోయినామండి, ఇంట్లో రూపాయి కూడా ఉండటం లేదు, ఇది సమస్య. అందువల్ల మీరు ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేసుకోండి. ఏదైనా ఉన్నట్టయితే మీకు ఏదైనా ఉన్నట్టయితే కామెంట్ చేయండి. మిగతా వాళ్ళకు కూడా అనుభవజ్ఞులు చెప్పారు, ఇది వాళ్ళ అనుభవం మీద అనుభవించి నష్టం పోయాం అనేది చెప్పినట్టయితే మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. నేను ఈ వీడియో తీయటం కూడా మెయిన్ ఉద్దేశం ఏంటి, పబ్లిక్ అంతా మారి అందరు కూడా ఫైనాన్షియల్గా సౌండ్గా ఉండాలన్నది. నష్టపోయారనుకోండి జీవితం మళ్ళా పొందాలంటే, తిరిగి ఆ వైభవం పొందాలంటే అన్ని వస్తువులు పోయి ఒకసారి కష్టపడి ఎక్కువ సుఖాన్ని అనుభవిస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎక్కువ సుఖం అనుభవించి కష్టపడాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
కష్టం నుంచి సుఖం ఈజీ, సుఖం నుంచి కష్టం చాలా కష్టం అది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తప్పులు ఏమైనా ఉన్నట్టయితే సరి చేసుకొని వాస్తుపరంగా, there are humpty number of reasons ఉంటాయి, హంటీ నెంబర్ ఆఫ్ ప్రిడిక్షన్స్ ఉంటాయి. ఇదొక్కటే శాస్త్రం అని కాదు నేను చెప్పేది, అన్ని శాస్త్రాలే. అందులో ప్రావీణ్యం పొందిన వాళ్ళ దగ్గరికి పోయి సరి చేసుకోవాలి. మొహం చూసి చెప్తాడు ఒక ఆయన, చెయ్యి చూసి చెప్తాడు, హస్త సాముద్రికం చూసి చెప్తాడు, అంగశాస్త్రం మీ అవయవాలు పొందికం చూస్తే నీకు పలానా దాంట్లో నష్టం వచ్చిందని చెప్తాడు. ఫేస్ రీడింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, పుట్టుమచ్చలు చూసి చెప్పేవాళ్ళు ఉన్నారు, తర్వాత జాతకం చూసి చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల సొల్యూషన్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో సొల్యూషన్. ఈ శాస్త్రాలన్నీ కూడా సొల్యూషన్ ఇచ్చేదానికి కానీ భయపెట్టేదానికి కాదు, మీకు ముందు వార్నింగ్ ఇచ్చేదానికి, ఒకవేళ మీకు తెలియకపోతే తెలుసుకునేదానికి ఇవన్నీ కూడా శాస్త్రాలు ఉన్నాయి. ఏ శాస్త్రం ద్వారా పోయినా నేమాలజీ, న్యూమరాలజీ, ఇట్లా ఎన్నో రకాల ప్రిడిక్షన్స్ ఉన్నాయి. ఆ ప్రిడిక్షన్స్ తెలుసుకొని తప్పు మన తప్పు ఏం చేశాం అనేది తెలుసుకొని సరి చేసుకున్నట్లయితే మీరు పూర్వ వైభవం పొందవచ్చు. ఇక నుంచి కష్టాలు తొలగిపోతాయి అనేది గ్యారంటీ, అందులో సందేహం ఏం లేదు. ఇక్కడే కోట్లే ఖర్చు పెట్టాలి, ఇల్లేం పగడగొట్టంలా, బయట చిన్న చిన్న తేడాలు చిన్న చిన్న తేడాలు ఎంత చేస్తాయి అనేది తెలుస్తుంది. తర్వాత ఈ తర్వాత వీడియోలో ఏం చేస్తానంటే కొన్ని మీకు హెల్త్ వైజ్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, దేనివల్ల వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పెడతాను. తర్వాత ఆత్మహత్యలు ఎవరు చేసుకుంటారు, ఎలా ఉండే ఇళ్లలో ఆత్మహత్యలు చేసుకుంటారు, ఎలా ఉండే ఇళ్లలో హత్య కావింపబడతారు, ఇట్లాంటివి కూడా. హెల్త్ హెల్త్ అనేది ఆరోగ్యమే మహాభాగ్యం. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తున్నాయి, ఇవి ఇవన్నీ కూడా వాస్తులో సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా శాస్త్రాల్లో కూడా సొల్యూషన్స్ ఉంటాయి. మీరు ఎవరినైనా సంప్రదించవచ్చు, ఎక్కడో ఒక మీకు పరిష్కారం మార్గం దొరుకుతుంది. ఇందులో అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్న పరిష్కారం ఉంటుంది. నేను మిగతా వాటిల్లో కొంత పర్సంటేజ్ తగ్గుతుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా. మీ డేట్ ఆఫ్ బర్త్ తప్పు చెబితే అక్కడ ఆస్ట్రాలజీలో చెప్పేవాళ్ళు కొంత తేడా రావచ్చు మీకు. ఇక్కడ ఏం తేడా ఉండదు. ఇది మీరు బయట క్లియర్గా మీ ఇంటి ముందు ఉండేది చూసుకోవచ్చు. దానికి ఏం పెద్ద డబ్బులు ఏం ఖర్చు కావు దీనికి. It is changeable, మార్పు అనేది చేసుకోవచ్చు. ఏదైనా కూడా మనం చేంజ్ చేసుకుంటేనే ఫలితం. చేంజ్ చేసుకోకుండా వరకు నా మాదిరి మాట విని వీడియో చూడంగానే మీకు ఫలితం రాదు. ఏదైనా మార్పు చేసినాకనే ఫలితం వస్తుంది. మార్పు చేసిన నెల లోపలే తేడా కనబడబోతుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.